అఖండలా పాండు కుంతి గర్భ సకుండలే నర్జునుండరా. అఖండలా పాండు కుంతి గర్భ అఖండలా పాండు కుంతి గర్భ సకుండలే నర్జునుండరా. అఖండలా పాండు కుంతి గర్భ
అఖండల పాండవ
పోయారు ముకుత సుధర దిక్కుండైన యుద్ధ కౌతులానే నికారవించిన అఖండలా పాండు. ఓరి అఖండల పాండు కుంతి అనగా మా తండ్రి పేరు పాండు మహారాజు, మా తల్లి కుంతి.
అయ్యా
వారికి ఉద్భవించినటువంటి వాడిని పాండవ మధ్యముడను, అర్జున నామధేయము కలిగినటువంటి వాడిని.
మీ పేరు నా స్వామి అర్జున మహారాజు.
అవును, మా తండ్రి పేరు పాండు మహారాజు.
మీ తండ్రి పేరు? మీ మమ్మీ
తెలియదా?
తెలియదు.
కుంతి మాద్రి ఇద్దరు తల్లులు.
మీరేమన్నా అన్నదమ్ములా మీరు?
చెప్పేదను చెప్పు. అర్జునుడాని అందురు వినరోరి పాప వర్జితుడాను చుందూరు. వినరోరి పాప వర్జితుడాను చుందూరు. అర్జునుడను ధర దుర్జన హరణు అర్జునుడను ధర దుర్జన హరణుడని జనవైరుడని వర్ణించిన అర్జునుడాని అందు. వినరోరి పాప వర్జితుడాను చుందూరు. క్షత్రియ జాతి వాడరా శరణల్ల మనుజుల మిత్రులై బ్రోవా గలతూరా. రాజుపాలుడకు గోత్ర వైరికి పుత్రుడ పంకజనేత్రుడనేనిక అర్జునుడాని అందు. భారపాలక, ధృతరాష్ట్రుడు పాండు మహారాజు ఇద్దరు అన్నదమ్ములు.
మంచిగా మంచిగా
ధృతరాష్ట్రుడికి నూట నొక్క కౌరవులను ఉద్భవించారు.
ఆ వీడియోలో పోతాను మంచిగా.
ఇక మా తండ్రి పాండు మహారాజు, కుంతిదేవి మాద్రి ఇద్దరు భార్యలు మా తండ్రికి.
ఎవరెవరు?
కుంతిదేవి మాద్రి. కుంతికి పుట్టినటువంటి వాళ్ళము ధర్మరాజు, భీమసేనుడు, అర్జునుడు మువ్వురము. ఇక మాద్రికి జన్మించినటువంటి వాళ్ళు నకుల సహదేవులు. మేము ఏవురము అనగా ఐదుగురము అన్నదమ్ములము. అందులో పెద్దవాడు ధర్మరాజు, ధర్మము నాలుగు పాదంబులు నడిపించేవాడు ధర్మరాజు. ఇక రెండవ వాడు సహస్ర అనగా వెయ్యేనుగలకెంత బలము కలుగు కలిగి ఉంటుందో అంత వెయ్యేనుగల బలము కలిగినటువంటి వాడు వడముడి భీమసేనుడు. వినావా? ఇక మూడవ వాడిని పాండవ మధ్యముడను. అర్జున, పాల్గొన, శ్వేతవాహన, కిరీటి, ధనంజయ, బీవత్సు, సవ్యసాచి దశవిధ నామంబులు పరిగినటువంటి వాడిని వీర అర్జునుడను.
చెల్లె కూర్చోరా, కూర్చో.
నా పేరు అర్జునుడను. అర్జున, పాల్గొన, శ్వేతవాహన, కిరీటి, ధనంజయ, బీభత్సు, సవ్యసాచి దశవిధ నామంబులు పరిగినటువంటి వాడిని అర్జునుడను. ఇక మాద్రి కుమారులు నకుల సహదేవులు. మా పట్టణము ఢిల్లీ హస్తినాపురి పట్టణము.
నీకు పెళ్ళి అయిందాయా?
అయ్యాది.
ఏ ఊరు అత్తగారు?
శ్రీకృష్ణ పరమాత్ముడు చెల్లెలి అయినా సుభద్రను పెళ్లి చేసుకున్నాను.
సుభద్ర నీ భార్యనా?
అవునవును.
ఆయనకేమైనా పిల్లగాళ్ళ?
ఒక్క కుమారుడు అభిమన్యుడు. అభిమన్యుడు జన్మించాడు. అభిమన్యుడు పెళ్ళైన తదనంతరము పద్మవ్యూహములకు వెళ్ళాడు యుద్ధమునకు. ఆ పద్మవ్యూహములో చనిపోయాడు నా కుమారుడు అభిమన్యుడు.
అభిమానుడు ఒక్కడైతే ఒక్కడు చచ్చిపోయాడు.
అవును. క్షత్రియ జాతి వాడరా శరణల్ల మనుజుల మిత్రులైపోవాదలతురా. శరణల్ల మనుజుల మిత్రులైపోవాదలతురా. ఓరి క్షత్రియ జాతి వాడను. క్షత్రియులమనగా రాజులము, చంద్రవంశపు రాజులము. శరణన్న మనుజులను శరణని ఎవడు శరణు తెచ్చినా మా ప్రాణమైన అడ్డు పెట్టి వారిని రక్షించేటువంటి వాళ్ళము క్షత్రియ జాతి వాడమురా.
మరి నాకు ట్రాక్టర్ పడ్డది. ఇత్తా ఇత్తా చెప్పుదావా మరి?
ఏమది? ఏమిటిరా చెప్పు, ఏమది?
నాకు ఊళ్ళో పైసలు వసూలు కాలే.
ఛ!
జై శ్రీమద్రమారమణ గోవిందో.
ప్రధాని ప్రధాని
మారా
మహారాజా మహాప్రభు.
బ్రాహ్మణ క్షత్రియ వైశ్యశూద్ర జనంబులు సరతా కవీశ్వరులు యావత్తుగా చూస్తున్న వాళ్ళేనా? మన ద్వారకాపురి పట్టణంలో యాదవులెల్లా క్షేమ ఆరోగ్యమే కదా.
అదే బాధ మాటకు.
జై శ్రీ రుక్మిణి వల్లభుండను ఆ ఆ శ్రీ రుక్మిణి వల్లభుండను తారక నేత్రుండ సకల తన్ను నిహితుడను ద్వారకపురి పరిపాలుడా ధీరోదారుండ కృష్ణ దేవుడ వినరా. ఆ ఆ ఆ ఆ ప్రధాని బల గోపాలుడారా ఓ యుద్ధవ మధుర కరుడారా
బాలగోపాలుడారా ఓ యుద్ధవ మధుర కరుడారా ఓ యుద్ధవ
బల గోపాలుడారా ఓ యుద్ధవ మధుర కరుడారా
ఆ బాలగోపాలుడారా ఓ యుద్ధవ మధుర కరుడారా ఓ యుద్ధవ
భూలోక సుజల సంపుర కాటకుడా
భూలోక సుజల సంపుట కాటకుడా
బల గోపాలుడారా ఓ యుద్ధవ
బాలగోపాలుడారా ఓయుధవ అసురకారుడారా.
అసుర సంహారుడారా శౌర్యధైర్య సహాయ శూరుడా.
అసుర సంహారుడారా శౌర్య ధైర్య సహాయ శూరుడారా.
కొత్త కల్పు భూషణం వరములు ధరి
కొత్తగల్పు భూషణం వరములు ధరించి
ప్రతి కల్పమున నేను లోకనే వచ్చి బాలగోపాలుడారా
బాలగోపాలుడారా ఓయుధవ అసురకారుడారా.
వెళ్ళాలి
ప్రధాని నిరంతరాత్మ వెళ్ళమన్నావా?
వెళ్ళాలి.
జై నందా నందానుడానురా నా పేరు కృష్ణు దందూరు జగములోనురా.
నా పేరు కృష్ణుడను జగములోనురా.
నా పేరు కృష్ణు దందూరు జగములోనురా.
నా పేరు కృష్ణుడను జగములో.
మధ్యమానులను వారు పదమగుడ ఇందునగనే ఇందరు తెచ్చిది నందా నందానుడాను రా.
నా పేరు కృష్ణుడను జగములోనురా.
ప్రధాని
అయ్యా
మది ఆ నామము గోపాలకృష్ణుడంటారు.
నీ పేరేనా గోపాలకృష్ణుడు?
అవును,
మాయలన్నీ వచ్చేది నీకేనా?
సర్వాంత్రియుడను పిపిలికా బ్రహ్మాండమందు నిండి నిలచిన భగవద్గీత మానసుడను ఆది నారాయణుడు గోపాలకృష్ణుడను. చెప్పమందువా? ఇంకా చెప్పమందువా?
నీ భార్యలకు
ఇంకా చెప్పమందువా? వరక నిలయుండనురా గోపాల పాలుడనురా, వరక నిలయుండనురా
గోపాల బాలుడనురా ద్వారక నిలయుండనురా.
గోపాల పాలుడనురా, వరక నిలయుండనురా
గోపాల బాలుడనురా ద్వారక నిలయుండనురా.
గోపాల పాలుడనురా గోవిందలోలుడను రా, వరక నిలయుండనురా.
గోపాల బాలుడనురా ద్వారక నిలయుండనురా.
ప్రధాని, మా పట్టణము ద్వారకాపురి పట్టణం అంటారు.
అయ్యా పట్టణం ద్వారకాపురి పట్టణం. మీ తల్లి పేరు ఏం పేరు, తండ్రి పేరు ఏం పేరు?
మా తల్లి పేరు మా తండ్రి పేరు చెప్పమందువా?
నాకు చెప్పాలి.
అర్మణి తల్లి దేవకి వినరా, నా తండ్రి వసుదేవుడురా, తల్లి దేవకి వినరా.
నా తల్లి తల్లి దేవకి వినరా.
మా తండ్రి వాసుదేవుడురా, తల్లి దేవకి వినరా.
నా తండ్రి వసుదేవుడురా, తల్లి దేవకి వినరా.
బలవదరి సుభద్రాయిక నా చెల్లెలిక వినరా,
బలవాదరి సుభద్ర నా చెల్లెలి వినరా. బలవాదరి సుభద్ర
బలవదరి సుభద్రాయిక నా చెల్లెలిక వినరా, దొరక నిలయుండనురా.
బాలబాలుడనురా, వరక నిలయుండనురా.
ప్రధాని, మా తండ్రి పేరు వసుదేవుడు, మా తల్లి దేవకి.
అయ్యా.
మేము ఎంతమంది అన్నదమ్ములమనగా బలరాముడు, శ్రీకృష్ణుడు, సాత్యాకి. మా తోడుబుట్టి కూడా పెరిగిన చెల్లెలి సుభద్ర అంటారు.
మీరు ముగ్గురు అన్నదమ్ములు, ముగ్గురు తోడ ఒక ఆడపిల్ల.
ముగ్గురు తోడ పుట్టినటువంటి చెల్లెలి సుభద్ర అంటారు. అయ్యా మరి నీకు
మరి అయ్యా మీ ముగ్గురు తోడ ఒక్క చెల్ల, ఆ ఒక్క చెల్ల చీర కట్టించిల్లా?
మరే పార్థుడనగా అర్జునుడు, అర్జునుడికిచ్చి వివాహమహోత్సవమే చేశాము. నీచమైన వాకులు నీ వక్రమనకు రాకూడదు, నేను అనకూడదు.
పెళ్ళి కూడా అయిందా?
పెళ్లి చేశాం.
సరే, ఆ ఒక్క కొడుకు కూడా పుట్టినాడు కదా, నిజమేనా?
ఒక ఒక్కన ఒక కుమారుడు అభిమాన్యుడు జన్మించాడు. నావు కానీ నా భార్య పేరు అడిగావు, నా తల్లి పేరు తండ్రి పేరు, అయినా నా భార్య పేరు రుక్మిణి.
నీకు
ఎనమండుగురు హస్తభార్యలు రుక్మిణి, సత్యభామ, కలింద, మిత్రవింద, జాంబవతి, సుధంతి, కృష్ణ, భద్ర, ఇటువంటి వారు ఎనమండుగురు అత్తభార్యలోయి.
రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, భద్ర. పెళ్లి చేసుకున్న భార్యలు ఏమో ఎనమండుగురు.
ఆ
నడవ గుర్తున్నాడు తీయరాదు
అదే కదా
పెళ్లి చేసుకున్నటువంటిది రుక్మిణి, అత్తభార్యలేమో ఎనమండుగురు,
పెళ్లి చేసుకున్నటువంటి అష్టభార్యలు అంటే పెద్ద భార్యలు అందరూ, అష్టభార్యలేమో పెళ్లి భార్యలు. ఇక ఉంచుకున్న వాళ్ళు ఎంతమంది అయ్యా?
పదహారు వేల గోపకాస్త్రీలు,
అబ్బో, పదహారు వేల మంది.
పదహారు వేల మంది
ఒక్క మనిషికి ఇంతమంది ఎట్లుంటారు?
ఉండి ఉన్నారు.
ఎక్కడికి పోయినా నీ లీలలేనా?
ఆ నాలుగేళ్లతోనే వారందరికీ భర్తనై నీడగా ఉన్నారు, తోడుగా ఉన్నారు.
ఎవరు వారి అయ్యా అంటే కృష్ణ అంటే వాళ్ళకు ఇక నీవు దర్శనం.
ద్వారక నిలయుండనురా.
గోపాల బాలుడనురా ద్వారక నిలయుండనురా.
భానోత్తమ, ఇప్పుడు ఈ ద్వారకాపురి పట్టణం మనకు పట్టభద్రుడను, నా పేరు గోపాలకృష్ణుడు అంటారు.
అయ్యా అంతేనా?
ఇక తర్వాత చెప్తాను.
అదే విధంగా పోటీ చెట్టు మాటలు రానియకుండా అట్టడిగా మాతుకుంటే అందులో మంచిగా పడతాయి మాటలు.
నాకేం కావాలా నువ్వు బాబా? బావు నాకేం కావాలే బా?
నీకు భావ మరందిని కావాలి.
ఏ మరిదాడు పక్కన పెట్టు, నాకేం కావాలే బా?
భావ మరందిని
నువ్వు నాకేం కావాలే బా?
భావను
నేనే అలవాటు
సొంత నా మేనత్త, నా నా మేనమామ కుమారుడవు బామ్మార్ది, నా తల్లి నీకు మేనత్త.
మేనమామ. మీ అవ్వను మీ అవ్వ మీ అవ్వను మా అయ్య ఒక్క తల్లి లానే, అందుకే మాకు మేనబావాలే.
అవును, చల్లగా వర్తులు దీర్ఘాయుర
నువ్వు చల్లగా ఉండాలి. మన ఇద్దరమే ఎల్లకాలం బతకాలి. సింధోళ్ళు అందరు చావాలి,
దీర్ఘ చ. ఆ మాటని వక్రమునకు రాకూడదు, ఆ మాట మనం అనకూడదు.
సింధోళ్ళు అందరు చల్లగా ఉండాలి,
అందరూ చల్లగా ఉండాలి.
సింధోళ్ళు అందరు చల్లగా ఉండాలి. మన ఇద్దరం ఇట్లనే.
ఎవరికి ఏ విధ ఎవరికే గతుండునో ఎవరికే సమయం వచ్చునో ఆ మాట వద్దు.
ఏమో
యూట్యూబ్లో పోతుంది మరి.
ఒరి ఆమత్య,
అయ్యా
యూట్యూబ్లో తీసేస్తాడు, ఇటువంటి తీసేయాలి. ఏ తీసేస్తాడు తీసేస్తాడు అంటే
పదకొండు అక్షోహిణుల బలము దుర్యోధనుడిది, ఏడు అక్షోహిణుల బలము మా పాండవులది. అయినా పన్నెండు సంవత్సరములు అరణ్యవాసము చరించాము, ఒక్క సంవత్సరం అజ్ఞాతవాసము చరించాము. మా భీమన్న గదగట్టరము చేత నా గాండీవము చేత నూటొక్క కౌరవులలో అందరూ మరణమొందారు. ఇప్పుడు ఉన్నవాళ్ళు ఎవరనగా దుర్యోధనుడు, శైల్యుడు, కర్ణుడు, దుశ్శాసనుడు, వీళ్ళు నలుగురు ఉన్నారు. వీళ్ళు చనిపోకముందే మా అన్న ధర్మరాజుకు పట్టాభిషేకము కట్టవలయునని మా బావకు చెప్పినా సరి మీ అన్నకు పట్టాభిషేకము కడతామని మా బావ ఆజ్ఞ ఇచ్చాడు. ఇదివరకు రాని కారణం ఏమిరా? మురభంజనుడేలను రాడాయే, మది విరమించుకలేక తొందరాయే.
పురవంజనుడేలను రాడాయే మది విరమించుకలేక తొందరాయే.
మురభంజనుడేలను రాడాయే, మది విరమించుకలేక తొందరాయే.
పురవంజనుడేలను రాడాయే మది విరమించుకలేక తొందరాయే.
కరుణారసముదయుడు మము కన్న బిడ్డలట్లు బ్రోచే. కరుణారసముదయుడు మము కన్న బిడ్డలట్లు బ్రోచే. పరమాత్ముడు భక్తలోక విస్త వరజనకుండు మురభంజనుడేలను రాడాయే.
రాయే.
ఒరే బాలక, మురళి గానలోలుడు, మురళి గానలోలుడు మా బావ గోపాలకృష్ణుడు, ఆది మధ్యంతరహితుడు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, వేణుగానలోలుడు వస్తానని అభయమిచ్చి రాని కారణమేమిరా?
అవునా? అభయమిచ్చి తప్పబోడు స్వామి, కావి పరాక వరదుడు కగగామి.
అభయమిచ్చి తప్పబోడు స్వామి, విపరాజ వరదుడు కగగామి.
అభయమిచ్చి తప్పబోడు స్వామి, కావి పరాక వరదుడు కగగామి.
అభయమిచ్చి తప్పబోడు స్వామి, విపరాజ వరదుడు కగగామి.
అయ్యా, మీకు అభయమిచ్చిందంటే మీ బావ గోపాలకృష్ణుడు తప్పేవాడు కాదు, తప్పనిసరిగా ఈ క్షణమే వస్తాడు చూడు.
ఆ అవునా? ఓరి మంత్రివర్య, ఎంత కాని ఎదిరి చూతు నేను శ్రీకాంతుడేలరాడాయను తాను.
ఎంతగాని ఎదురు చూతు నేను శ్రీకాంతుడేల రాడాయను తాను.
ఎంత కాని ఎదిరి చూతు నేను శ్రీకాంతుడేలరాడాయను తాను.
ఎంతగాని ఎదురు చూతు నేను శ్రీకాంతుడేల రాడాయను తాను.
సంతత శ్రీలోలుడు ఏ కాంతతో ఏకాంతంబునా
సతత శ్రీలోలుడు ఏకాంతతో ఏకాంతమున
మందనంపులాడుచు నా మాట మరచి ఉండెనేమో. ఇంతకాని ఎదిరి చూతు నేను శ్రీకాంతుడేలరాడాయను తాను.
శ్రీకాంతుడేల రాడాయను తాను.
బాలక, ఎంతకాని ఎదిరి చూడాలి, వస్తానని అభయమిచ్చి తప్పుకున్నాడు మా బావ.
అయ్యా,
అయినా నా మాట మర్చిపోయాడో ఏమో. రుక్మిణి, సత్యభామ, జాంబవతి, మిత్రవిద్దన, గీర్తి, కలింద, సుదంతి, లక్షణ అష్ట భార్యలతో సరస సల్లాపములు ఆడుకుంటూ నా మాట మర్చిపోయాడో ఏమో మా బావ.
అన్ని చెడు మాటలు మాట్లాడతాను. అవునా? తొందరపడి అటుల పల్కబోకు, ఆనందానందమిది కట్ట మీకు.
ఆనందనుడ
తొందరపడి అటుల పల్కబోకు, ఆనందానందమిది కట్ట మీకు.
తొందరపడి అటుల పలుకబోకు
ఆనందనంద
నందనుడ కలగ
సుందర కృష్ణాండ పౌరి మధురుడు రాగలడు.
ధరణి రకృష్ణాండ పౌరి నముని కృప కలిగ ఎటుల తొందరపడి అటుల పలుకబోకు ఆనందానందనుడ కర్ణ పడియట్లు బతకబో.
తొందరపడి అటుల పల్కబోకు, ఆనందానందమిది కట్ట మీకు. నీకు అయ్యా,
ఏమంటివి?
తొందరపడిన ప్రయోజనం లేదు. తొందరపడి మీ బావను అమంగళమైనటువంటి మాటలు మాట్లాడకు. ఈ తక్షణమే, ఈ క్షణముల్లే తప్పనిసరిగా మీ బావ గోపాలకృష్ణుడు నీకు ప్రత్యక్షమవుతాడు.
అవునా? భావ ఆపత్కల బాంధవ పన్న రక్షక కాకాసుర మర్దన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవిందా గోపరిపాల సిరిలోల గుణశీల కరుణాల బాల విఠాల.
గోవింద గో పరిపాల తిరిలోల కరుణాల బాల విఠల.
భావా కృష్ణ పరంధామ ఆపత్కల బంధువు నీకిదే నా శత నమస్కారములు.
చల్లగా వర్ధిల్లుము, దీర్ఘాయురస్తు, వర్ధిల్లుము వర్ధిల్లుము. అర్జున, నా రాకకై నన్ను స్మరించుతూ నీవు స్మరణ చేశావు.
భావా,
ఎందు నిమిత్తమై స్మరణ చేశావు? ఆ స్మరణ ఏమిటో విన్న.
నన్ను స్మరణ చేసినటువంటి కారణమేంటో చెప్పమంటివా?
అవునవును, చెప్పుము
బావా, దండములు బావ నీదగో దండములు బావ నీదగు పుండరికములకు నర్పించువాడ సమ్మోదమలరా వేర్క దీవించు మాకిగా విజయమప్పే ఘోర కష్టములు నేటితో తీరిపోయే. ఆ ఆ ఆ ఆ కృష్ణ.
అర్జున.